రాష్ట్రంలో సమగ్ర కుల గణనను తక్షణమే ప్రారంభించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. కులానికి సీటు, బీసీలకే ఓటు అనే డిమాండ్తో హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ యొక్క బీసీ కుల సంఘాల ఐకాస చైర్మన్ కుందారం గణేష్ చారి అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ముగిసినందున జీవో నెంబర్ 26 ప్రకారం సమగ్ర కులగణన కోసం ప్రత్యేక కమిషన్ వెంటనే నియమించి ఇంటింటికి వెళ్లి సామాజిక ఆర్థిక సర్వేను నిర్వహించాలని జాజుల శ్రీనివాస్ గౌడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కులగణన నిర్వహించి కుల జనాభా ఆధారంగా బీసీ రిజర్వేషన్లను 42%కు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చింది అన్నారు. ప్రభుత్వం జీవో నెంబర్ 26ను తీసుకువచ్చి కుల గణన నిర్వహణకు 150 కోట్ల బడ్జెట్ను కూడా విడుదల చేసిందని ఆయన గుర్తు చేశారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి సర్వే నిర్వహించి కులాల జనాభా ఆధారంగా రిజర్వేషన్లను పెంచి తర్వాత గ్రామ పంచాయతీ, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్లను 42%కు పెంచాలనే డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. అందులో భాగంగానే ఈ నెల 14వ తేదీన హైదరాబాద్లోని అఖిల పక్ష బీసీ కుల సంఘాలతో విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో బస్సు యాత్ర చేపట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి బీసీలకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని జాజుల స్పష్టం చేశారు.
ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా కులగణన చేయాలి అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇలా రాష్ట్రంలో ప్రతి బీసీని, ఏ బీసీని అడిగినా అరే మీరు సర్పంచులు, మీరు ముఖ్యమంత్రులు అవుతారు, మంత్రులు అవుతారు, మీరు సర్పంచ్ ఎంపీటీసీ కూడా కావద్దా అని అంటున్నారు. కాబట్టి బీసీల్లో తిరుగుబాటు రాకముందే, బీసీల్లో ఇలా ఒక విప్లవం రాకముందే, ఎందుకంటే ప్రభుత్వం ఇన్ని చర్యలు తీసుకుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే కులగణన చేస్తుందనే విశ్వాసం బీసీలలో ఉన్నది. ఇది 100కు 100%. ఎందుకంటే గత 10 ఏళ్ల కాలం ఉన్న బీఆర్ఎస్ kcr తన నియంత పోకడలతోటి కులగణన ప్రారంభించలేదు. ఇలా ఆయన ఎస్కే సర్వే చేశాడు, సమగ్ర కుటుంబ సర్వే చేశాడు kcr గారు. ఒక్క రోజులోనే చేశాడు. సమగ్ర కుటుంబ సర్వే చేసి దాని లెక్కలు బయట పెట్టలేదు. ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నటువంటి kcr గారు ఒక్క రోజు కూడా సమగ్ర కుటుంబ సర్వే వివరాలు బయట పెట్టలేదు. బయట పెట్టకపోని మేము న్యాయస్థానంలో కేసులు వేస్తే స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు న్యాయస్థానాలు అడిగినాయి, బీసీ రిజర్వేషన్ 34% నుంచి మేము 18% తగ్గిస్తున్నాం, అమలు కావాలంటే మీ దగ్గర లెక్కలున్నాయి తీసుకురండి అన్నది. kcr చేతులు ఎత్తేసిండు. కావాలనే బీసీ వ్యతిరేకతతోటి మా దగ్గర కులాల లెక్కలు లేవు, బీసీ రిజర్వేషన్లు తగ్గించినా పర్వాలేదని చెప్పి దుర్మార్గంగా దుర్మార్గుడు బీసీ కులాల లెక్కలు కోర్టుకు సమర్పించకుండా 10 సంవత్సరాలు టైంపాస్ చేసి ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి 34% రిజర్వేషన్లను 18% తగ్గించింది.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేము బీసీ కులాల లెక్కలు తీస్తాం, బీసీ రిజర్వేషన్ 42% పెంచుతామన్నారు కాబట్టి బీఆర్ఎస్ ను బొందబెట్టి కాంగ్రెస్ ను గద్దెనెక్కించింది. కాంగ్రెస్ ను గద్దెనెక్కించడంలో బీసీలే క్రియాశీలకం, బీసీలే ముందు వరుసలున్నారు. 60% ఉన్నటువంటి మా ఓట్లతోటే కాంగ్రెస్ ని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టినాం, కాంగ్రెస్ కు రాజ్యాధికారం అప్పచెప్పినాం. కాబట్టి మీ రాజకీయ అధికారంలో బీసీలకు సామాజిక న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. మాకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశ్వర్ గారి మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఈ 100 రోజుల్లోనే ఈ ప్రక్రియ అంతా చేశారు. ఇంకా మిగతా వాళ్లకు ఛాన్స్ ఇవ్వకుండా మీరు ఎన్నికల కోడ్ మూసి ఇప్పుడు వారం రోజులు అయిపోయింది కాబట్టి తక్షణమే ఈ కులగణన కమిషన్ వేసి కులగణన ప్రారంభించండి. ఒకవైపు కులగణన ప్రారంభించండి, ఇంకొక వైపు ఈ కులగణనతో పాటు ఇంకా ఇతర మార్గాలు ఏమంటే న్యాయ నిపుణుల ద్వారా ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా చేసిర్రో అట్లా ఆలోచించి బీసీ రిజర్వేషన్ ను గండి కొట్టకుండా బీసీ రిజర్వేషన్లను 42% అమలు చేసే విధంగా.